సోమరితనం వలన, నువ్వు సోమరిగా ఉండడం వలన నీ జీవితంలో ఏం కనబడుతున్నది? దరిద్రము కనబడుతున్నది. ప్రతి ఉదయం లేచి నువ్వు నీ యొక్క పనిని చేస్తున్నావు, చేయట్లేదని అంటలేను. కానీ ఏ విషయంలో నువ్వు సోమరితనంగా ఉన్నావు? ఎందువలన నీకు ఈ కష్టములు వస్తున్నాయి? దేవుని యొక్క వాక్యంలో చెప్పినట్టు ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయము 18వ వచనంలో దేవుని యొక్క వాక్యం, నేను నా దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకొనుచున్నాను. కనుక దేవుడు ఏం చేస్తాడంట? నీవు భాగ్యము సంపాదించుకున్నట్లు ఆయనే నీకు సామర్థ్యము దయచేస్తున్నాడు. నువ్వు ఈ విషయమును ఎప్పుడు కూడా నువ్వు మర్చిపోవద్దు. దేవుడే నీకు సామర్థ్యమును కలగజేసేవాడు. నువ్వు భాగ్యము సంపాదించుకున్నటకు నీకు సామర్థ్యమును కలగజేసేది దేవుడు. కనుక నువ్వు ఎల్లప్పుడూ నీ దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. ఉదయకాల సమయంలో లేదంటే ఆ దినములో కనీసం కొద్దిసేపు అయినా నువ్వు దేవుణ్ణి.